డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఘనంగా మేడే వేడుకలు. రాజోలు మండలం రాజోల్లో ఆం- ఆంధ్రప్రదేశ్ Public Transport Department Employees Union ఆధ్వర్యంలో జరిగిన మేడే వేడుకల్లో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు దేవ వరప్రసాద్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆర్టీసీ కార్మికులు నిర్వహించిన ఈ మేడే వేడుకల్లో పాల్గొనడం నాకు ఆనందంగా ఉందని, ఆర్టీసీ కార్మికులు ఏ సమస్య ఉన్నా నన్నే అండగా ఉంటానని తెలిపారు. రాజోలు నియోజకవర్గంలో మరిన్ని ఆర్టీసీ సర్వీసులు పెంచాలని ఆర్టీసీ డిపో మేనేజర్కి తెలియజేశారు. రాజోలు ఆర్టీసీ డిపో మేనేజర్ మాట్లాడుతూ, అంతర్వేది సర్వీస్ రూట్ అంటే మా ఆర్టీసీ ఉద్యోగులు ఇబ్బంది పడేవారని, కానీ నేడు అద్భుతమైన రోడ్డు నిర్మాణం చేయడం చాలా సంతోషకరమని ఎమ్మెల్యే దేవకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీ కుంతలేశ్వరి అమ్మవారి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేడే వేడుకల్లో కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు, యూనియన్ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఎక్సలెంట్ రోడ్లు వేశారండి, ఎక్సలెంట్ ఇంకా అసలు. అంటే హైవే రోడ్స్ ఎట్లా ఉన్నాయో అంతకంటే బాగా అనిపించింది నాకైతే. అసలు అంతర్వేది ఆపరేషన్లు అయితే ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్ అవ్వడం, బస్సెస్ ఫెయిల్యూర్ అవ్వడం కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ ఏ ప్రాబ్లం రాలేదు. దీనికి హండ్రెడ్ పర్సెంట్ సారు రోడ్స్ వైడెన్ చేయడమే ముఖ్య కారణం. ఈ సందర్భంగా నేను సార్కి స్పెషల్గా మా డిపో అందరి తరఫున thanks చెప్తున్నాను sir. Thank you very much sir.
చాలా సంతోషకరమైన విషయం. మేడే రోజున ఎస్పెషల్లీ ఈ మన ఆర్టీసీ కార్మికులతో కూర్చోవడం చాలా సంతోషం. తప్పనిసరిగా మీ ప్రాబ్లమ్స్ ఏ అయితే ఉన్నాయో అవి నా- మన- మన ప్రాబ్లమ్స్, మన నియోజకవర్గ ప్రాబ్లమ్స్ అని చెప్పి మనం ఫీల్ అయ్యి తప్పనిసరిగా ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తానని మీ స- ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. డిపో మేనేజర్ గారు మేడం చెప్తా ఉన్నారు, చాలా సర్వీసులు పెడతా ఉన్నారు, కొత్త కొత్త బస్ బస్సులు వస్తూ ఉన్నాయి. మంది చిట్ట చివరి ఆ, స్టేషను మనకి బస్సులు రావటం, ఇంతకుముందు అయితే రోడ్లు లేక ద- ఇబ్బ- ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ రోజుకి వస్తా రోడ్ రోడ్లు ఇంప్రూవ్ అయి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇంకొన్ని కొత్త బస్సులు వచ్చినట్టయితే, కొత్త సర్వీసులు వచ్చినట్టయితే తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా ఆర్టీసీ యొక్క సర్వీసెస్ వాడుకోవచ్చు.